హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మహాలక్ష్మి సింథటిక్స్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ వచ్చేసరికి డోలా georgette silk sarees అనమాట. Premium range and all over sari అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. Sari cost six hundred and thirty rupees పడుతుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే అవైలబుల్గా ఉందండి. మీరు సింగిల్ పీసెస్ అయినా తీసుకోవచ్చు, లేదు మాకు సెట్ టు సెట్ కావాలి మేము సేల్ చేసుకుంటాము అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చండి. ఎవరైనా బొటీక్ వాళ్ళు ఉంటే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సిక్స్ టు ఎయిట్ కలర్స్ అయితే ఉంటాయి మనకి డిజైన్ని బట్టి. అండ్ ఈ డిజైన్లో మనకి ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓపెన్ చేసిన పిక్ పీస్ కాకుండా మీకు సెవెన్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. రెడీగా అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇది చూడండి, లెహేరియా ప్యాటర్న్లో వచ్చింది డిజైన్. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ బార్డర్ వచ్చింది. అండ్ అలాగే మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇప్పుడు చూపించే శారీస్ అంతా కూడా ప్లెయిన్ ప్రింటెడ్ జార్జెట్ కాకుండా దానిపైన మనకి సీక్వెన్స్ వర్క్ రావడం వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది. అండ్ వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. మీరు ఏది తీసుకున్నా కూడా six hundred and thirty rupees పడుతుంది. ఒక్కొక్క దాంట్లో ఫోర్ కలర్స్ ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో సిక్స్ కలర్స్ ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఎయిట్ కలర్స్ కూడా ఉంటాయండి. ఈ గ్రీన్ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ కలర్ కాంబినేషను. ఇప్పుడు చూపించేవన్నీ కూడా సెల్ఫ్ కాంబినేషన్స్ అండి, కాంట్రాస్ట్ అయితే కాదు. అండ్ కొన్నిట్లో చెప్పాను కదా ఎయిట్ ఉంటాయని, ఇక్కడ మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయన్నమాట. బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. దాని తర్వాత పింక్ కలర్ కూడా బాగా ఉంది కదండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నది వైలెట్ అనమాట. సో దీనికి కూడా మనకి ప్రింట్ వచ్చేసి జరీ బార్డర్ ఇచ్చి అలాగే all over sari sequence work ఇచ్చారు. And pick any six thirty rupees అండి, ప్లస్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. చిక్పేట్ బెంగళూరు దగ్గర అవెన్యూ రోడ్ ఉంటుందండి. అవెన్యూ రోడ్ దగ్గర అయితే ఈ మహాలక్ష్మి సింథటిక్స్ షాప్ అయితే ఉంటుంది. ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అడ్రస్లో అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.